హాయ్ ఫ్రెండ్స్, Meesho నుండి తీసుకున్నా అండి మంచి డెకోర్ ఐటెమ్. ఇది వచ్చేసి మనము పూజలకి కానీ, ఏదైనా చిన్ని హల్దీ ఫంక్షన్స్ అట్లా ఇంట్లో చిన్ని చిన్ని ఫంక్షన్స్కి కూడా యూజ్ చేయొచ్చు. మనకి న్యాచురల్ లుక్ ఉందండి. అస్సలు మిస్ చేసుకోకండి. Beautiful item. ఒకవేళ లింక్స్ కావాలంటే లింక్ అని కమెంట్ చేయండి, లేకపోతే ఈ రీల్ని నాతో షేర్ చేయండి. లేకపోతే స్క్రీన్ పైన కనిపించే క్యూఆర్ కోడ్ని స్క్రీన్ షాట్ తీసి Meesho యాప్లో అప్లై చేయండి.